మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి టిట్కో ఇళ్లు సముదాయంలో పలు సమస్యలు ఉన్నాయని లబ్ధిదారులు తెలియజేయడంతో CMD NEWS బృందం అక్కడికి చేరుకుంది. అక్కడే ఉన్న లబ్ధిదారులు పడుతున్న ఇబ్బందులను CMD NEWS బృందం ప్రత్యేకంగా కవర్ చేసి అధికారులకు తెలియజేసే ప్రయత్నం చేసింది. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news reporter Divya ground report.
Welcome to C M D news. మనం ఇప్పుడు కావలి మధురపాడు టిట్కో ఇళ్ల దగ్గర అయితే ఉన్నాం. అయితే ఈరోజు ఈ టిట్కో ఇల్లు ఎవరై గత రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఆ ప్రభుత్వంలో ఐదు వేల మంది వరకు లబ్ధిదారులకు అయితే ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. అప్పుడే ఎలక్షన్ కోడ్ రావడం తోటి ఆ మళ్ళీ ప్రభుత్వం మారి వైసీపీ ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఆ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇళ్ళకి ఒక కరెంట్ సప్లై కానీ రోడ్ సప్లై, వాటర్ సప్లై ఇట్లా ఏం చేసింది అయితే లేదండి. ఓన్లీ కలర్స్ మార్పిచ్చారు అంతవరకే, ఏం చేయలేదు ఈ గత ఐదు సంవత్సరాల తర్వాత. రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ ప్రభుత్వం రావడం అయితే జరిగింది. అయితే ఇంతకు ముందు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఐదు వేల మందికి మంజూరు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అందరికీ రాలేదు, కొంతమందికే ఈ వైసీపీ ప్రభుత్వం కొంతమందికి మంజూరు చేయడం జరిగింది. ఆ ఇప్పుడు ఆ ఐదు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి ఇక్కడ సదుపాయాలు లేవు, ఎటువంటి ఎలక్ట్రిసిటీ సదుపాయం అయితే వాటర్ సదుపాయం, రోడ్లు కూడా లేవు అని ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి సమా చెప్పడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అధికారులతోటి అందరితోటి కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదికని ఏర్పాటు చేసి అధికారులను ఇక్కడికి తీసుకొచ్చి అధికారులతోటి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ఏమే ఏవేవైతే ఫెసిలిటీస్ లేవో, ఏం కావాలో, రోడ్లు, వాటర్ ఇట్లా అన్నిటి గురించి కూడా ప్రజలు ప్రజల ముందే అందరి ముందే అధికారులతోటి మాట్లాడి ఒక పరిష్కార వేదికనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనతోటి లబ్ధిదారులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. ఇక్కడ మనతోటి లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు వచ్చిందమ్మా మీకు ఇల్లు?
అదే మేడం, రెండు వేల అదే మొన్న సార్ గెలిచారు కదా,
రెండు వేల పద్నాలుగులోనా వచ్చింది లేకపోతే రెండు వేల
అదే చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు మాకు ఇచ్చిపోయారు. మా మా సారే పేదలకి, మేము ఎస్టీ, మాకు ఐదు వందలు లెక్కన మాకు డబ్బులు కూడా కట్టి పోయారు. కానీ ఇప్పుడు మటుకు సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి.
మధ్యలో ప్రభుత్వం మారింది కదా, అప్పుడున్న ఎమ్మెల్యేని వాళ్ళని ఎవరిని అడగలేదా మీరు ఇల్లు సమస్యలు ఉన్నాయని?
మేము అడగలేదమ్మా, అడిగేదానికి ఎవరు మాకు ఉన్నారమ్మా? వచ్చారు, చెప్తా ఉన్నారు, కానీ
నాయకులు ఎవరు రాలేదా మీకు? ఇల్లు ఇచ్చారు కదా, తర్వాత ఇల్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఎవరు రాలా?
వచ్చారమ్మా, కానీ చెప్పుకున్నాం ఏది సమస్య. ఆ నీటికేదో కొన్ని దినాలు నీళ్లు వచ్చాయి, నీళ్లు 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 ఆ ఒక పదిహేను వందల మంది ఉన్నారమ్మా.
ఎంతమంది వరకు ఇచ్చి ఉన్నారు ఇక్కడ? ఇప్పుడు కరెంటు కరెంట్ అన్నా ఉందా ఇప్పుడు ప్రజెంట్?
ఆ కరెంట్ ఉంది, కానీ నీటి సమస్య ఎక్కువ. ఆ నీటి సమస్య ఎక్కువ, అందులో రేషన్ సమస్య ఎక్కువ, అందులో పేదవాళ్ళు వృద్ధులు ఉండారు, అవిటి వాళ్ళు ఉండారు, ఆ తెచ్చుకోలేని వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు రేషన్ కావాలంటే మీరు ఎక్కడికి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
ఆ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం కదా, ఇక్కడికి రాలేదుగా. అందులో ఏందో నిన్న వచ్చిందంట బండి, ఏందో ఇరవై మందికి ఇచ్చిపోతాము, కొరవాళ్ళకి ఏమో మేము రావు అని అన్నారంట. అదేంది సార్, మేము చెప్పలా, ఇప్పుడు వస్తే కదా ఆయన చెప్పడానికి.
చెప్పారు ఆ విషయాన్ని కూడా మీరు సార్కి? సార్ ఏం చెప్పారు? మీరు అందరూ వెళ్ళి సమస్యలు చెప్పారు కదా, సార్ ఏం చెప్పారు మీకు అప్పుడు?
మేము అదే ఇట్టగుంది, కానీ మాకు రేషన్ బండి ఇక్కడికి రావాలి, మా కాలనీలోకి వాటర్ సప్లై కావాలి, కుళాయిలు ఇచ్చుండారు, ఆ కుళాయిలకి నీళ్లు రావాలి, మాకు ట్యాంకులకి నీళ్లు సప్లై రావాలి. ఆ పేదల్ని వృద్ధుల్ని అందరినీ సమానంగా చూడాల. వాళ్ళు ఒకరిని చూస్తున్నారు, ఒకరిని చూడటంలా, వీళ్ళు వేరే వాళ్ళు వేరే అని అంటున్నారు.
ఇప్పుడు వచ్చి ఫ్యామిలీస్ ఎంతమంది వరకు ఉన్నారు? మామూలుగా ఇల్లు ఇచ్చిన వాళ్ళు కాకుండా విడిగా ఉండే వాళ్ళు ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నారు ఇక్కడ?
ఆ ఉండారమ్మా, బహుశా ఒక ఐదు వందల మంది ఉండొచ్చమ్మా. ఐదు వందల మంది ఉండారంటే కొంతమంది
ఇప్పుడు వాటర్ ఎలా చేస్తున్నారు మరి మీరు?
వాటర్ ఒక్క ట్రాక్టర్ వస్తుందమ్మా, నాలుగు బజార్లు పోయమంటే చాలకుండా. ఆ ఒక్కొక్కరి రెండు డబ్బాలు మూడు డబ్బాలు పెట్టుకొని ఉంటే ఏం సరిపోద్ది? ఒక్కొక్కరు నలుగురు వేసి పిల్లకాయలు, ఇద్దరు వేసి పిల్లకాయలు, ఆరుగురు పిల్లకాయలు వాళ్ళు ఉండేవాళ్ళు, ముసలి వాళ్ళు ఉండరు, వాళ్ళ పరిస్థితి ఏంది? అందులో అసలు నేను పూర్ ఎస్టీ క్యాండిడేట్ని, ఏం పక్కగా హార్ట్ ప్రాబ్లం కలదు, నాకు నీళ్లు తెచ్చుకునే ఇబ్బందిగా ఉంటది. మరి ఒక డ్రమ్ మేము రెండు డ్రమ్ములు పోయమంటే మేము పోయాం. ముఖ్యంగా నీళ్లు, ఇంకోటి వచ్చి ఇక్కడ ప్రహారీ కావాలి మాకు, చుట్టూ ప్రహారీ కావాలి. ఆ పక్కన బావిలు ఉన్నాయి. మొన్న ఒక కుర్రాడు పదమూడు ఏళ్ళ కుర్రాడు, పదకొండు ఏళ్ళ కుర్రాడు చచ్చిపోయాడు ఆడ.
ఏడేళ్ల క్రితమే పెట్టుకున్నాము. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి సంతకాలు చేయించుకున్నాము. మళ్ళీ బ్యాంక్ లో ఇచ్చాము. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్నా కూడా మాకు రిజిస్ట్రేషన్ చేయలేదు, ఇంకా ఏమి ఇవ్వలేదు మేడం. ఫ్లాట్ అలర్ట్ చేయలేదు.
మీకు వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చింది కదా రెండు వేల పద్నాలుగులో, అప్పుడు పేపర్స్ అన్ని ఇవ్వడం మీకు రిజిస్ట్రేషన్ అయింది అప్పుడు?
ఆహా, రిజిస్ట్రేషన్ కాలేదు.
అప్పుడే కదా, అప్పటి నుంచి ఇంతవరకు కాదు.
అప్పుడు అసలు ఫ్రీగా ఇస్తామని చెప్పారు మేడం. ఇవన్నీ అవసరం లేదు, రిజిస్ట్రేషన్లో అవన్నీ అవసరం లేదు, మీరు వచ్చి చేరటమేనే అని చెప్పారు. తర్వాత మళ్ళీ డబ్బులు కట్టమన్నారు, కట్టాము, రెండు వాయిదాలు కట్టాము.
ప్రభుత్వం మారింది.
వద్దామంటే ఇల్లు ఇవ్వకపోయా.
ఇక్కడ ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయమ్మా ఎక్కువగా?
వాటర్ సమస్య మేడం, కరెంటు, వాటరు, ప్రహరీ, అదే మేడం.
ఓకే, thank you. ఇప్పుడు మీరు ఇక్కడే ఉన్నారా ఫ్యామిలీ?
మేము ఫ్యామిలీ అనేది ఇంకా చేరలేదండి. ఎందుకంటే ముందు ఇది మాకు క్లియర్ కట్ అయిన తర్వాత మేము చేస్తాం. ఎందుకంటే చేరిన తర్వాత మీరు చేరారు, మీరు కట్టండి, అది ఇది అని చేస్తారు.
కరెంటు కూడా ఇచ్చారా సార్ మీరు ఇంటికి?
కరెంట్ ఇచ్చినారా?
కరెంట్ ఇచ్చారు, వాటర్ వస్తుంది. వాటర్ రెండు రోజులకు ఒకసారి మా మాకు ఇస్తున్నారండి. రెండు రోజులకు ఒకసారి చేరిన వాళ్ళకి ఇస్తున్నారు water.
Okay sir, thank you. చెప్పండి సార్, మీ ప్రాబ్లం ఏంటి ఇక్కడ? మీకు ఇల్లు ఇచ్చిందా మీకు?
పోయినసారి టీడీపీ టైంలో మేము డీడీలు తీసుకున్నాం మేడం. డీడీలు తీసుకుంటే ఈ మధ్యలో వచ్చేసి వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మా క్యాన్సిల్ చేసేసి వైసీపీ వాళ్ళకి అలాట్ చేశారంట ఇల్లు.
మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయినట్టు పేపర్స్ ఏమి ఇవ్వలేదా?
రిజిస్ట్రేషన్ ఏం చేయలేదు, తర్వాత చేస్తామన్నారు. తర్వాత మేము వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇంటికి వచ్చేసి ఇరవై ఐదు వేలు డీడీ తీసాం. సింగిల్ బెడ్రూమ్ వాళ్ళు పన్నెండున్నర వెయ్యి తీశారు. ఈ ఐదు వందల వాళ్ళకి ఏదో కొంతమందికి ఇచ్చారంట, తెలియదు మాకు. మాకు మటుకు డీడీలు తీసినప్పుడు తెలుగు టీడీపీ గవర్నమెంట్లో, తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చా మేము వచ్చా మీరు వచ్చి వాళ్ళకి మేము ఇళ్ల దగ్గర లేము, లేరు మీరు, అందుకోసం మీకు క్యాన్సిల్ అయిపోయినాయి. ఆఫీస్లో పోయాము, మున్సిపాలిటీ డబ్బులు అంటే డబ్బులు మున్సిపాలిటీకి వచ్చాము, మీ డబ్బులు రీఫండ్ రిటర్న్ చేస్తామన్నారు. ఇవి వచ్చింది లేదు, మాకు ఇచ్చేది లేదు, రిటర్న్ రాలేదు.
అమౌంట్ కూడా రిటర్న్ రాలేదు. ఇప్పుడు మీ పేరు మీద వచ్చిందని ఎట్లా మీకు ఎట్లా తెలిసింది? అంటే పేపర్స్ ఏమి ఇవ్వలేదు అంటున్నారు కదా, మీకు రిజిస్ట్రేషన్ మిమ్మల్ని ఇల్లులు తీసుకొచ్చి చూపి
మాకు అప్పుడు ఇల్లు కూడా చూపించారండి ఇక్కడ. ఇరవై ఐదు వేల రూపాయలు డీడీ తీసి మున్సిపల్ ఆఫీసులు ఇచ్చాం కదా మేము.
ఇచ్చిన తర్వాత మీకు వచ్చి ఫ్లాట్ చూపించారు మీకు ఇది అని.
అప్పుడు టీడీపీ చూపించారు, కానీ తాళాలు ఇవ్వలేదు, మాకు రిజిస్ట్రేషన్ చేయలే, తర్వాత చేస్తామన్నారు. అందులో గవర్నమెంట్ మారిపోయింది. తర్వాత వచ్చేసి వీళ్ళు వచ్చిన టైంలో సచివాలయాల్లో ఇళ్ళు ఇస్తున్నారని మేము పోయి అడిగితే మీ ఇల్లు క్యాన్సిల్ అయిందని. ఎందువల్ల క్యాన్సిల్ అయింది ఏంటంటే మీరు మేము వచ్చేళ్ళకి మీరు ఇంటి దగ్గర లేరు, మేము వెరిఫికేషన్కి వచ్చే టైంలో అందువల్ల మీకు క్యాన్సిల్ చేస్తామని.
నా పేరు పెనుగొండ సాయికృష్ణ. మేము టిట్కో ఇల్లు అమౌంట్ కట్టినాము పదిహేను రెండు రెండు వేల పంతొమ్మిది.
పెద్దగా మాట్లాడు.
ఇప్పటిదాకా మాకు అది శాంక్షన్ కాలేదు. వాళ్ళ విచారణలో వాళ్ళకు అనుకూలంగా ఒక సమాధానం చెప్పుకొని వాళ్ళు మమ్మల్ని లాక్ చేసినారు. మాకు టిడ్కో ఇల్లు అనేది ఇవ్వలేదు. ప్రస్తుతానికి సుమారు మేము అమౌంట్ కట్టి రెండు వేల పంతొమ్మిదిలో కట్టినాము. ఇప్పటి వరకు మాకు శాంక్షన్ కాలేదు. మాకు ఇంతవరకు టిడ్కో ఇల్లు అమౌంట్ రీఫండ్ చేయలేదు, టిడ్కో ఇల్లు కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది మీకు ఇల్లు మంజూరు అయిందని చెప్పారు. ఇంకా తర్వాత మీరు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేనైతే ఎవరిని కూడా అడగలేదు. మరి మరి మంజూరు చేశారు, అమౌంట్ కూడా కట్టాము, ఎందుకు ఇంకా మాకు అమౌంట్ రీఫండ్ అవ్వలేదు, అలానే ఇల్లు కూడా ఇవ్వలేదని మీరు ఎవరు అడగలేదా?
మేము అమౌంట్ మేము ఈ డీటెయిల్స్ అన్ని వివరాలన్నీ మాకు మేము అధికారులన్నీ కలిసినాము. మేము దాన్ని వివరంగా మళ్ళా ఒకసారి తెలుసుకొని మీకు తెలియపరుస్తాం సమాచారం అని చెప్పి చెప్పి తెలియపరిచినారు.
ఇక్కడ వీళ్ళు ప్రజెంట్ ఇక్కడ ఇక్కడే వచ్చి ఇచ్చిన టిడ్కో ఇళ్లలోనే ఉంటున్నారంట. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు వచ్చింది సార్ మీకు ఇల్లు?
మాకు వచ్చింది మేము కనీసం ఐదు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
మీకు ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చిందా, పంతొమ్మిదిలో వచ్చిందా ఇల్లు?
టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారు మాకు ఇల్లు, మాకు అప్లై చేశారు.
చాలా మంది చెప్తున్నారు మాకు ఇల్లు మంజూరు చేశారు కానీ కీస్ అయితే ఇవ్వలేదు అని చెప్తున్నారు. మరి మీ కీస్ ఎలా వచ్చాయి? మీరు మీరు ఎలా వచ్చి చేరున్నారు?
మేము ఫ్రీ ఐదు వందల ఇల్లు కాబట్టి మాకు ఫ్రీ కాబట్టి మేము వచ్చేసాం. మాకు
ఐదు వందలు అమౌంట్ కట్టుకొని వచ్చేసారు. మీకు ఈ కీస్ ఇవన్నీ ఎట్లా, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఎలా చేస్తారు మరి?
వాటర్ ఫెసిలిటీ లేదు ఇక్కడ. ఒక గంట వదులుతున్నారు వాటర్. ఆ వాటర్ వదిలినా కూడా ఒక గంట వదిలితే మనిషికి ఒక డ్రమ్ కూడా రావట్లేదు ఇక్కడ.
ఇక్కడ ప్రధానంగా సమస్యలు చెప్పాల్సి వస్తే ఏమేం కావాలని ఎమ్మెల్యేకి చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఎమ్మెల్యే గారికి వాళ్ళు వాళ్ళు ఫండ్ చేస్తారో, ఎంపీ ఫండ్ చేస్తారో, సీఎం ఫండ్ చేస్తారో, ఎవరై ఎవరై ఎవరు ఫండ్ చేసినా సరే మాకు చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు ప్రస్తుతానికి అది కట్టిస్తే తర్వాత సమస్యలు నిదానంగా చేసినా మాకు ఇబ్బంది లేదు. మూడు వందల ఇరవై మంది ఉన్నారు ఇక్కడ ఫ్యామిలీస్.
ఎలా వెళ్తున్నారు? వర్షాలు వచ్చినప్పుడు ఎలా మెయింటైన్ మొత్తం ఎలా ఉంటుంది?
వర్షాలు వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తున్నాయి. ఆ డౌన్ లో మరి ఇక్కడికి వస్తాయి నీళ్లు, అయినా అక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము.
చూసాం కదా మనము, వాళ్ళు ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారు అనేది వాళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
స్థానికంగా ఇక్కడ పరిశీలించాల్సినటువంటి విషయాల్ని అధికారులకి ఆదేశించి వారి ద్వారా ఈ యొక్క సమస్యలను తీర్చడానికి ప్రయత్నిస్తారు.
మాకు రోడ్లు లేవు, చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కావాలి, పాములు వస్తున్నాయి, చుట్టుపక్కల చెరువు ఉంది, ఇంతకు ముందు ఒక అబ్బాయి పడి చనిపోవడం కూడా జరిగింది, అలాంటి ఎన్నో జరుగుతున్నాయి.
దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నివాసం ఉన్నటువంటి వారు ముందుగా వచ్చి ఎమ్మెల్యే గారిని కలవాల్సిందిగా కోరుతున్నాం.
మాకు వర్షం పడ్డా కూడా మొత్తం వాటర్ ఫుల్ గా వాటర్ వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. వీళ్ళందరూ వెళ్ళి కలవడం తోటి ఎమ్మెల్యే గారు అయితే పరిష్కార వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్ని తెలుసుకొని వాళ్ళకి పరిష్కరిస్తామని అయితే చెప్పడం జరిగింది.
రాష్ట్ర సెక్రటరీ మలిశెట్టి వెంకటేశ్వర గారు, Cluster.
కెమెరామెన్ సాయితో దివ్య, C M D news, Madhurapadu.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.